ఈరోజు క్రిస్మస్ ధ్యానం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. కొలస్సీయులకు 2:9. దైవత్వము ఆయనలో సంపూర్ణముగా. ఎదుటివారి అవసరం తీరిస్తే చాలు మనిషిని దేవుని చేసేస్తారు. అలాగే అవసరం కోసం మనిషిని దేవుని చేయడానికి వెనుకాడరు. మనిషి ఎప్పటికీ దేవుడు కాలేడు. తాము దేవుళ్ళని ప్రకటించుకున్న వారందరూ, ప్రజల చేత పూజింపబడిన వారందరూ మరణాన్ని జయించలేక కాలగర్భంలో కలిసిపోయారు. కానీ యేసు శరీరధారి అయి ఈ భూలోకానికి వచ్చినప్పుడు సంపూర్ణ దైవత్వం కలిగి ఉన్నాడు. ఆయన మరణాన్ని జయించి మృతుల్లో నుండి తిరిగి లేచాడు. యేసు యొక్క దైవత్వం మధ్యలో రాలేదు, అలాగే మధ్యలో పోలేదు. క్రీస్తులో దైవత్వం సంపూర్ణముగా నివసిస్తూ ఉంది. దీనిని 100% విశ్వసిస్తారా? ప్రార్థన. దేవా, మానవునిగా శరీరధారి అయి మా మధ్యకు వచ్చి దైవత్వంతో సంపూర్ణంగా జీవించి మమ్మల్ని రక్షించినందుకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి: 100కు 100% యేసు దేవుడు, 100కి 100% ఆయన మానవుడు.